అందరికీ నమస్కారం. Welcome to our Madan. ప్రస్తుతం తుఫాను నేపథ్యంలో బనగానపల్లి పట్టణంలో కూడా నిన్న అంతా కూడా ఉదయం వేకువజాము నుండే వర్షం ప్రారంభమై ఇవాళ ఉదయం వరకు కూడా వర్షం కురుస్తుండడంతో ఆ ప్రభావం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా వ్యాపారాలపై కూడా ఆ ప్రభావం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఇప్పుడు ప్రస్తుతం 9 గంటల ప్రాంతం అవుతున్నా కూడా ఈ సరికంతా రద్దీగా ఉండే petrol bunk circle to Nandyal రహదారి చాలా పలుచగా జనాలు అక్కడక్కడ కనిపిస్తున్నారు. ఆకాశం కూడా పూర్తిగా మేఘావృతమై ఉంది. సన్నటి జల్లులు కొనసాగుతున్నాయి. ఇక పెట్రోల్ బంక్ సర్కిల్ అయితే మరి నిర్మానుష్యంగా కనిపిస్తూ ఉంది. 9 గంటల ప్రాంతం అవుతున్నా కూడా ఇంకా చాలా వరకు దుకాణాలు కూడా తెరుచుకోలేదు. మరి వర్షం ఎక్కువైతే ఇబ్బంది అవుతుందన్న నేపథ్యంలో ప్రయాణికుల రాకపోకలు కూడా చాలా పలుచగా ఉన్నాయి. పెట్రోల్ బంక్ సర్కిల్ ఈ సరికంతా చాలా రద్దీగా ఉంటుంది మామూలుగా అయితే. ఇప్పుడు చూడండి ఎంత నిర్మానుష్యంగా చాలా తక్కువ సంఖ్యలో ప్రజల రాకపోకలు. తుఫాను నేపథ్యంలో విడవకుండా కురుస్తున్న వర్షంతో ప్రయాణికుల రాకపోకలు తక్కువగా ఉండడంతో ప్రయాణికులు ప్రజల రాకపోకలు తక్కువగా ఉండడంతో వారి కొరకు వేచి ఉన్న ఆటోలు కూడా వేచి ఉండడం ఇక్కడ మనం గమనించవచ్చు. పెట్రోల్ బంక్ సర్కిల్ నుంచి పాత ఆంధ్ర బ్యాంకు రహదారి కూడా 9 గంటలు దాటినా కూడా పలుచగా పాదచారుల రాకపోకలు, ద్విచక్ర వాహనాల రాకపోకలు కూడా చాలా పలుచగా ఉన్నాయి. ఇంకా దుకాణాలు కూడా పూర్తిగా తెరుచుకోలేదు. సో యథావత ఈ తుఫాను నేపథ్యంలో విడవకుండా కురుస్తున్న వర్షాల నేపథ్యంలో వ్యాపారాలు కూడా అంతంత మాత్రంగా ఉన్నాయి.